I P L హిస్టరీలో ఎక్కువ వయసులో సెంచరీ కొట్టిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number ten Shikhar Dhawan. I P L హిస్టరీలో సెంచరీ కొట్టిన ఓల్డెస్ట్ ప్లేయర్స్ లిస్ట్ లో టెన్త్ ప్లేస్ లో ఉన్నాడు శిఖర్ ధావన్. రెండు వేల ఇరవై సీజన్ IPL లో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున బరిలోకి దిగిన శిఖర్ ధావన్ పంజాబ్ తో జరిగిన మ్యాచ్ లో సెంచరీ కొట్టాడు. అప్పుడు తన ఏజ్ ముప్పై నాలుగు సంవత్సరాల మూడు వందల ఇరవై రోజులు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం అరవై ఒక్క బాల్స్ ఫేస్ చేసిన ధావన్ పన్నెండు ఫోర్లు మూడు సిక్సర్లతో కలిపి నూట ఆరు రన్స్ స్కోర్ చేశాడు. Number nine Virat Kohli. I P L హిస్టరీలో ఎక్కువ వయసులో సెంచరీ సాధించిన నైన్త్ ప్లేయర్ గా నిలిచాడు విరాట్ kohli. రెండు వేల ఇరవై నాలుగు IPL సీజన్ లో ముప్పై ఐదు సంవత్సరాల నూట యాభై మూడు రోజుల వయసులో రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్ లో సెంచరీ సాధించాడు విరాట్ kohli. ఈ ఇన్నింగ్స్ లో మొత్తం డెబ్బై రెండు బాల్స్ ఎదుర్కొన్న kohli నూట యాభై ఆరు స్ట్రైక్ రేట్ తో నూట పదమూడు రన్స్ స్కోర్ చేశాడు. అందులో పన్నెండు ఫోర్లు నాలుగు సిక్సర్లు ఉన్నాయి. Number eight Virender Sehwag. I P L హిస్టరీలో సెంచరీ కొట్టిన ఓల్డెస్ట్ ప్లేయర్స్ లిస్ట్ లో ఎయిత్ ప్లేస్ లో ఉన్నాడు వీరేంద్ర సెహ్వాగ్. రెండు వేల పద్నాలుగు సీజన్ IPL లో పంజాబ్ తరపున బరిలోకి దిగిన సెహ్వాగ్ చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన క్వాలిఫైర్ టూ మ్యాచ్ లో సెంచరీ కొట్టాడు. అప్పుడు తన ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాల రెండు వందల ఇరవై రెండు రోజులు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం యాభై ఎనిమిది బాల్స్ ఫేస్ చేసిన సెహ్వాగ్ పన్నెండు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో కలిపి నూట ఇరవై రెండు రన్స్ స్కోర్ చేశాడు. స్ట్రైక్ రేట్ రెండు వందల పది ఉంది. Number seven Sunil Narine. I P L హిస్టరీలో ఎక్కువ వయసులో సెంచరీ సాధించిన సెవెంత్ ప్లేయర్ గా నిలిచాడు సునీల్ నరైన్. రెండు వేల ఇరవై నాలుగు IPL సీజన్ లో ముప్పై ఐదు సంవత్సరాల మూడు వందల ఇరవై ఆరు రోజుల వయసులో రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్ లో సెంచరీ సాధించాడు సునీల్ నరైన్. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం యాభై ఆరు బాల్స్ ఎదుర్కొన్న నరైన్ నూట తొంభై నాలుగు స్ట్రైక్ రేట్ తో నూట తొమ్మిది రన్స్ స్కోర్ చేశాడు. అందులో పదమూడు ఫోర్లు ఆరు సిక్సర్లు ఉన్నాయి. Number six Shane Watson. I P L హిస్టరీలో సెంచరీ కొట్టిన ఓల్డెస్ట్ ప్లేయర్స్ లిస్ట్ లో సిక్స్త్ ప్లేస్ లో ఉన్నాడు షేన్ వాట్సన్. రెండు వేల పద్దెనిమిది సీజన్ IPL లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున బరిలోకి దిగిన Shane Watson sun Risers Hyderabad తో జరిగిన ఫైనల్ మ్యాచ్ లో సూపర్ సెంచరీ కొట్టాడు. అప్పుడు తన ఏజ్ ముప్పై ఆరు సంవత్సరాల మూడు వందల నలభై నాలుగు రోజులు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం యాభై ఏడు బాల్స్ ఫేస్ చేసిన వాట్సన్ పదకొండు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో కలిపి నూట పదిహేడు రన్స్ స్కోర్ చేసి not out గా నిలిచాడు. Number five Rohit Sharma. I P L హిస్టరీలో ఎక్కువ వయసులో సెంచరీ సాధించిన సిక్స్త్ ప్లేయర్ గా నిలిచాడు రోహిత్ శర్మ. రెండు వేల ఇరవై నాలుగు IPL సీజన్ లో ముప్పై ఆరు సంవత్సరాల మూడు వందల యాభై రోజుల వయసులో చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్ లో సెంచరీ సాధించాడు రోహిత్ శర్మ. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం అరవై మూడు బాల్స్ ఎదుర్కొన్న రోహిత్ శర్మ నూట అరవై ఆరు స్ట్రైక్ రేట్ తో నూట ఐదు రన్స్ స్కోర్ చేశాడు. అందులో పదకొండు ఫోర్లు ఐదు సిక్సర్లు ఉన్నాయి. Number four Sachin Tendulkar. I P L హిస్టరీలో సెంచరీ కొట్టిన ఓల్డెస్ట్ ప్లేయర్స్ లిస్ట్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు sachin Tendulkar. రెండు వేల పదకొండు సీజన్ IPL లో ముంబై ఇండియన్స్ తరపున బరిలోకి దిగిన sachin Tendulkar కొచ్చి టస్కర్స్ తో జరిగిన మ్యాచ్ లో సూపర్ సెంచరీ కొట్టాడు. అప్పుడు తన ఏజ్ ముప్పై ఏడు సంవత్సరాల మూడు వందల యాభై ఆరు రోజులు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం అరవై ఆరు బాల్స్ ఫేస్ చేసిన sachin పన్నెండు ఫోర్లు మూడు సిక్సర్లతో కలిపి సరిగ్గా వంద రన్స్ స్కోర్ చేసి not out గా నిలిచాడు. Number three Chris Gayle.
IPL హిస్టరీలో ఎక్కువ వయసులో సెంచరీ సాధించిన థర్డ్ ప్లేయర్ గా నిలిచాడు క్రిస్ gayle. రెండు వేల పద్దెనిమిది IPL సీజన్ లో ముప్పై ఎనిమిది సంవత్సరాల రెండు వందల పది రోజుల వయసులో ఈ ఘనత సాధించాడు Chris Gayle. Sun Risers Hyderabad తో జరిగిన మ్యాచ్ లో సెంచరీ కొట్టాడు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం అరవై మూడు బాల్స్ ఎదుర్కొన్న క్రిస్ gayle నూట అరవై ఐదు స్ట్రైక్ రేట్ తో నూట నాలుగు రన్స్ స్కోర్ చేశాడు. అందులో ఒక ఫోరు, పదకొండు సిక్సర్లు ఉన్నాయి. Number two Sanath Jayasuriya. I P L హిస్టరీలో సెంచరీ కొట్టిన ఓల్డెస్ట్ ప్లేయర్స్ లిస్ట్ లో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు సనత్ జయసూర్య. రెండు వేల ఎనిమిది సీజన్ IPL లో ముంబై ఇండియన్స్ తరపున బరిలోకి దిగిన సనత్ జయసూర్య చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్ లో సూపర్ సెంచరీ కొట్టాడు. అప్పుడు తన ఏజ్ ముప్పై ఎనిమిది సంవత్సరాల మూడు వందల పంతొమ్మిది రోజులు. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం నలభై ఎనిమిది బాల్స్ ఫేస్ చేసిన జయసూర్య తొమ్మిది ఫోర్లు, పదకొండు సిక్సర్లతో కలిపి నూట పద్నాలుగు రన్స్ స్కోర్ చేసి not out గా నిలిచాడు. Number one Adam Gilchrist. I P L హిస్టరీలో ఎక్కువ వయసులో సెంచరీ సాధించిన ప్లేయర్ గా అందరికంటే ముందు ఉన్నాడు ఆడమ్ గిల్క్రిస్ట్. రెండు వేల పదకొండు IPL సీజన్ లో ముప్పై తొమ్మిది సంవత్సరాల నూట ఎనభై నాలుగు రోజుల వయసులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్ లో సెంచరీ సాధించాడు ఆడమ్ గిల్క్రిస్ట్. ఆ ఇన్నింగ్స్ లో మొత్తం యాభై ఐదు బాల్స్ ఎదుర్కొన్న గిల్క్రిస్ట్ నూట తొంభై రెండు పాయింట్ డెబ్బై రెండు స్ట్రైక్ రేట్ తో నూట ఆరు రన్స్ స్కోర్ చేశాడు. అందులో ఎనిమిది ఫోర్లు, తొమ్మిది సిక్స్లు ఉన్నాయి. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.